ఎన్నికల సమయంలో అద్దెకు తీసుకున్న వాహనాల బాడుగ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ డ్రైవర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. దాదాపుగా 2 నెలలైనా బకాయిలు చెల్లించలేదని ఆరోపించారు. అడ్వాన్స్గా కేవలం 2 లక్షలు మాత్రమే ఇచ్చారని, మిగిలిన బకాయిలు మొత్తం దాదాపు 5 లక్షల దాకా చెల్లించాల్సి ఉందన్నారు. తహసీల్దార్ కార్యాలయం చుట్టూ ఎన్నిసార్లు తిరిగి మొరపెట్టుకున్నా బకాయిలు చెల్లించడంలో జాప్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బకాయిలు చెల్లించి తమకు న్యాయం చేయాలని డ్రైవర్లు విజ్ఞప్తి చేశారు. బిల్లుల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, అవి వచ్చిన వెంటనే చెల్లిస్తామని డిప్యూటీ తహసీల్దార్ తెలిపారు.
Four wheel drivers and owners union president. మా ఈ ఎన్నికల విధులకు గాను హిందూపూర్ ఆర్టీఓ సార్ గారు ఎంఆర్ఓ సార్కి టోటల్ 31,000 31 బండ్లు హ్యాండ్ ఓవర్ చేసినారు. దాని బాడుగ ప్రకారం వస్తే 5,54,000 రూపాయలు మాకు బాడుగ చెల్లించాలి, అద్దె చెల్లించాలి. దాంట్లో ఖాళీ 2 లక్షలు మాత్రమే చెల్లించినారు. ఇంకా 5,54,000 బ్యాలెన్స్ ఉంది. మళ్ళీ సెక్టార్ ఆఫీసర్లకు వచ్చేసి 5,37,000 రూపాయలు ఉంటే 2 లక్షలు చెల్లించినారు. 3,37,000 రూపాయలు ఇంకా మాకు ఓనర్లకు డ్రైవర్లు చెల్లించాలి. డ్రైవర్లకు కూడా భత్తా ఈకున్న పరిస్థితిలో ఉన్నారు ఓనర్లు. డ్రైవర్లు కూడా 21 రోజులు 12 రోజులు పనిచేసినారు. వాళ్ళకి డ్రైవర్ భత్తా కావాలా. డ్రైవర్లు ఓనర్లు అడిగితే ఆడ బాడుగ రాలేదు, బాడుగ వచ్చినాక మీకు ఇస్తాం పోండి అని చెప్తున్నారు. కావున మేము ఎన్ని రోజులు ఆఫీస్ దాకా వచ్చినా కూడా ఎంఆర్ఓ సార్ కానీ డిప్యూటీ తహసీల్దార్ గారు కానీ మాకు స్పందన ఏమి ఇస్తాను లేదు. రేపు రాపోండి, ఫండ్ రాలేదు అని చెప్తున్నారు. అని మా టోటల్ హిందూపూర్, పెనుగొండ అన్ని చోట్ల వచ్చినాయి. ఇక్కడ మా దీని వరకు మడకశిరకు మాత్రం రాలేదు. మా మడకశిర ఏమైనా ఆంధ్రాలో ఉందా పాకిస్తాన్ ఉందా మాకు అర్థమవుతాను లేదు. కావున దయచేసి ఇప్పటికైనా ఎంఆర్ఓ సార్ ఆలోచించి మా బిల్లులు మంజూరు చేయాల్సిందిగా.
ఆఫీసర్స్కి సంబంధించి వాళ్ళ ఒకటి 25 వెహికల్స్ మనము ఎలక్షన్ కోసము కేటాయించడం జరిగింది. అందులో మొత్తం వీళ్ళు 12 రోజులు వెహికల్ పెట్టడం జరిగింది మనకు. అందులో 12 రోజులకు గాను 25 వెహికల్స్కి 5,87,600 రూపాయలు బడ్జెట్ అయింది. అందులో మనకి బడ్జెట్ వచ్చేసి 2,50,000 వచ్చేసి ఇప్పటి వరకు పేమెంట్ చేసినాము. Remaining balance budget.